ఇప్పుడు రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ జరిగినప్పుడు అంటే అట్లా మీరు వింటుంటే ఎన్టీ రామారావు గారి విషయంలో చాలా చిన్న చిన్న హాలు ఇవన్నీ చెప్తున్నారు, చిన్న మీటింగ్ ఇలా. వీళ్ళు పెద్ద పెద్ద ప్యాలెస్లకు కట్టేవారు సార్. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఓడిపోవడానికి కూడా కారణాలు తెలియవు అన్నారు. 2,70,000 కోట్లు ఆయన అమ్మ పంచిపెట్టాను, why not 175 అని కూర్చున్నారండి. ఆయన గెలుస్తాం గ్యారెంటీ, రెండోసారి 151లో ఒక 51 పోయినా 100 మళ్ళీ మనమే అని అనుకున్నారండి ఆయన. ఇంత డిజాస్టర్ అంటే 11 సీట్లు వచ్చినాయండి.
ఇక్కడ ఒక ప్రజా వ్యతిరేకత అనేటువంటిది అంచనా వేయటంలో పూర్తిగా పొరపడ్డాడు జగన్. జగన్ యంత్రాంగం పొరపాటు.
పూర్తిగా.
ఒకవేళ కొంతమంది నిజంగా చేతవంతులై ఆయనకి సరిదిద్దేటువంటి ప్రయత్నం సరిదిద్దే ప్రయత్నం చేయమని అడిగేటువంటి ఇది కూడా లేదు ఎవరికి.
అది ఆ చనువు లేదు.
ఆ చనువు లేదు, ఉన్నా కూడా ఆయన వినిపించుకోడు. అది ఆయన స్వభావం, ఆయన నైజమే అది బేసిక్గా. ఎందుకంటే I will tell you, జగన్తో కూడా నాకున్నటువంటి పరిచయం ఇక్కడ అప్పటికి ఆయన ఇంకా రాజకీయాల్లోకి రాలేదు. నేను 2006లో 2005 చివరిలో నేను మా టీవీ వదిలేశాను, హెడ్గా మానేసి వచ్చినప్పుడు జగన్ ఫోన్ చేశాడు నాకు. ఫోన్ చేసి మీరు ఒకసారి రావాలి, మీతో మాట్లాడాలి అది అని, ఆయన ఏదో ఛానల్ పెడదాం అనుకుంటున్నాను అది అని పిలిస్తే, నేను మాకెందుకండి, నేను పార్టీ వైపు నేను మాట్లాడలేను, ఇండిపెండెంట్గా ఏదైనా అంటే లేదు లేదు మీరు మీ ఇండిపెండెంట్గానే చేయండి అని చెప్పి ఆయన ఏంటంటే ఆయనతో కూర్చున్న 3-4 సిట్టింగ్స్లోనే నాకు అర్థమైంది ఆయన ఇంకెవరి మాట వినరు,
ఆయన ఏమనుకుంటే అది.
అంతే. ఆయన మైండ్ సెట్ అట్లా ఉంది. అది నాకు కొంతమంది చెప్పారు, కానీ అప్పటికి ఆయన రాజకీయాల్లోకి రాలేదు కాబట్టి ఉంటాయి, బిజినెస్ చేసుకునేవాడు, ఏదో కరీంనగర్లో పవర్ ప్లాంట్ ఉండేది, వాళ్ళ వైఫ్ చూసేది, భారతి గారు చూసేవాళ్ళు. అది సిఆర్ కాలేజీలో ఆఫీస్ పెట్టి నేను అక్కడ ఉండేవాడిని. ఒక 3-4 నెలలు అయిన తర్వాత వాళ్ళు న్యూస్ పేపర్ పెడుతున్నాము ఐదనంటే బతికి దేవుడా నాను ఈ బాధ్యతలు అంటే నేను చెప్పాను, నేను నాకు డబ్బులు వద్దు ఏమొద్దు ఇది అంటే పని చేయని దానికి డబ్బులు ఎందుకండి ఐదని అంటే లేదు లేదు అని చెప్పి ఆ 3 నెలల పాపం జీతం కూడా ఇచ్చేసాడు నాకు. ఆయన ప్రాబ్లం ఏంటంటే వినడు ఎవరు చెప్పింది కూడా.
అది.
ఆయనకి ఏంటంటే ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను, ఇప్పుడు అయిపోయింది కాబట్టి మనం మాట్లాడుకోవచ్చు. ఇతడే ఆయనకి ఆ రోజున అంటే రాజకీయాల్లోకి రాకముందు ఆయనకి ముగ్గురు శత్రువులు. ఒకటి ramoji rao, రెండోది రాధాకృష్ణ, మూడోది ravi prakash. ట్రిపుల్ ఆర్ అంటామే, triple R.
ఓకే. <laughs> Ramoji Rao, Radhakrishna, next Raviprakash, triple R
So Radhakrishna, Ravi Prakash, వీళ్ళ ముగ్గురు ఆయనకి పడదు.
పడదు.
సో వీళ్ళ ముగ్గురిది మీరు ఏం చేస్తారంటే మీరు ఇంటర్వ్యూ చేయండి, వేరే వాళ్ళని డమ్మీని పెట్టి వాళ్ళకి ఆ మాస్క్ మనం అంటే వస్తాం కదా, అప్పట్లో ఎన్డీటీవీ చాలా ఫేమస్ ఆ షో.
ఓకే అండి. అంటే మాస్క్ లా పెట్టుకుంటారు ఆయనేమో, ఒకరు ramoji rao గారు, ఇంకోటి రాధాకృష్ణ గారు, ఇంకోటి ravi prakash, ముగ్గురు వ్యక్తులు మీ ఇంటర్వ్యూకి వస్తారన్నమాట.
మాస్టర్ పెట్టుకొని కరెక్ట్ కాదు. నేను ప్రశ్నలు అడుగుతుంటే వాళ్ళు ఏం చెప్తారు అనేటువంటి దాని మీద ఇంట్రెస్టింగ్గా ఒక రోజు 1 అవర్ ప్రైమ్ టైంలో చెయ్యాలి మీరు ఇది.
కానీ కాన్సెప్ట్ బాగుంది సార్ అది. అంటే ఆయనకున్న
ఎప్పుడు బాగానే ఉంటుంది, వ్యక్తిగతంగా వెళ్ళినప్పుడు ఎవరికైనా బాగానే ఉంటుంది అంటే 9 గంటలకి.
<laughs>
కానీ నేను చెప్పాను ప్రొఫెషనల్ ఎథిక్స్ కావండి, అవి బాగుండదు, అది పద్ధతి కూడా కాదు అని నేను అన్నాను.
ఆ, ఉమ్,
లేదు లేదు అది నాకు ఇదే కావాలి 1 అవర్ ప్రోగ్రామ్. కానీ ఆయన పట్టుదల అనమాట.
అది
సరే అటువంటి పరిస్థితి రాలేదు, నేను చేయాల్సినటువంటి అగత్యం పట్టలేదు, అది వేరే విషయం, నేను బయటకు వచ్చాను, ఆయన వినే రకం కాదు అని.
అవును. ఉమ్,
తర్వాత ఆయన రాజకీయాల్లోకి వచ్చేసాడు, తర్వాత అది వేరే విషయం.
ఉమ్,
అంటే చెప్పినప్పుడు ఏంటంటే జగన్ ఎవరి మాట వినడు, సీతయ్య టైపు అనేటువంటిది మనకు మొన్న ఎలక్షన్సే అర్థమైపోయింది.
ఉమ్, అవునండి. అవునండి. ఉమ్.
ఆయన చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు మిగతా వాళ్ళందరికంటే కూడా చాలా కాన్ఫిడెంట్.
Why not 175? అవునండి. అవునండి.
కానీ మరి ఆ కాన్ఫిడెన్స్ ఏమైంది అనేటువంటిది ఇప్పుడు ఆయన జవాబు చెప్పుకోవాలి.
రాజశేఖర రెడ్డి గారితో పరిచయం ఉన్నప్పుడు కూడా ఈ జగన్ గారితో మీకు
రాజశేఖర రెడ్డి గారితో మేమందరం ఉన్నప్పుడు జగన్ చాలా చిన్నవాడు అండి, క్రికెట్ ఆడుకునే బ్యాచ్ టైప్, హెచ్పిఎస్లో ఉండేవాడు అప్పుడు, అప్పటి నుంచి తెలుసు నాకు.
ఆ, ఓకే.
రాజశేఖర రెడ్డి గారితో అంటే మాకున్నటువంటి అనుబంధం, పరిచయాలు, ఉన్నటువంటి వ్యవహారాలు వేరు.
ఉమ్.